ఆత్మీయ జీవితం అంటే పూలపాన్పు కాదు, అది పోరాటాలతో కూడుకున్నది. క్రైస్తవ్యంలోకి రాగానే మీకు రోగాలు పోతాయి, వ్యాధులు పోతాయి, కష్టాలు పోతాయి, కరువులు పోతాయి, ఉద్యోగాలు వస్తాయి, మీరు ఎదుగుతారు అని చెబితే విని మోసపోకండి. ఎందుకంటే క్రైస్తవ జీవితం అనేది పూలపాన్పు కాదు, అది పోరాటాలతో కూడుకున్నది, అది నిబద్ధతతో కూడుకున్నది, అది నీతి నిజాయితీలతో కూడుకున్నది. మరి అలాంటప్పుడు నీకు ఎలా ఆశీర్వాదాలు వస్తాయి సహోదరి సహోదరుడా? నీతి నిజాయితీగా బ్రతికేవాడికి ఈ లోకంలో కష్టాలు వస్తాయి. నీతిమంతుడు ఎన్నిసార్లు పడిపోయినా మళ్ళీ తిరిగి లేస్తాడు. నీతిగా జీవించేవాడు ఎన్నిసార్లు పడిపోయినా వాడు సింహం వలె గర్జిస్తూ మళ్ళీ లేస్తాడు. అది నీతిగా బ్రతికే జీవితం. యేసుక్రీస్తు ప్రభువారు నీతిమంతుడు, నీతి సూర్యుడు. ఆయన పడగొట్టి సమాధి చేస్తే ఆయన తిరిగి లేచాడు. ఆయన బ్రతికి ఉన్నప్పుడు కంటే కూడా తిరిగి లేచినప్పుడే ఎక్కువ మహిమ, మెప్పు, మహిమ, ఘనత ఆయనకు వచ్చాయి. ఈ లోకంలో ఉన్న అవినీతి, అక్రమము నిన్ను పడగొట్టాలని చూస్తుంది. దేంతో తెలుసా? కరువుతో నిన్ను పడగొట్టిద్ది, లేమితో నిన్ను పడగొట్టిద్ది. పడగొట్టినప్పుడు నువ్వేం చేయాలి? తిరిగి లేచే ప్రయత్నం చేయాలి. పడిపోయిన వాడు పడిపోయిన చోటే ఉండటం దేవునికి ఇష్టం ఉండదు. పడిపోయిన వాడు తిరిగి లేవాలి. యేసుక్రీస్తు ప్రభు వారి వలె ఆయన పడగొట్టి సమాధి చేస్తే ఆయన తిరిగి మూడో దినమును లేచాడు. ఆయన నీతిమంతుడు. సహోదరి సహోదరుడా, ఏ కరువు నిన్ను పడగొట్టాలని చూసినా, ఏ అనారోగ్యం నిన్ను పడగొట్టాలని చూసినా, ఎందరు శత్రువులు వచ్చి నిన్ను పడగొట్టాలని, నీ ఆత్మీయ జీవితాన్ని దొంగిలించాలని చూసినా నువ్వు లేస్తూనే ఉండాలి. పడిపోయిన వాడు పడిపోయిన చోట ఉండరాదు. ఎందుకంటే ఆత్మీయ జీవితం అనేది పూలపాన్పు కాదు, అది పోరాటాలతో కూడుకున్నది. పోరాడాలి, జయించాలి. అందుకే నా ప్రభు అన్నాడు, జయించిన వానికి దేవుని పరదేశంలో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింతనిత్తును అని అంటాడు. ఆ జీవవృక్ష ఫలాలను తినాలి. తింటే నిత్యము ప్రభువుతో యుగా యుగాలు జీవిస్తాం. ఎవరితో పోరాడాలి బ్రదర్? మనకేమో సాతాను కనపడ్డు, వాడు సైన్యం కనపడదు. ఎలా పోరాడాలి? ఎస్, పోరాడాలి. ఆకలితో పోరాడాలి. కరువు వచ్చినప్పుడు మొట్టమొదటిగా దేనితో పోరాడాలి? ఆకలితో పోరాడాలి. కరువు వచ్చినప్పుడు రెండవదిగా నువ్వు నిద్రతో పోరాడాలి.
మూడవదిగా పనికి మాలిన ఆలోచనలతో పోరాడాలి. నాలుగవది దుఃఖముతో పోరాడాలి. సమస్తమైన దుఃఖానికి కారణము ఆశ, కోరికలే. వాటితో పోరాడాలి. ఉపవాసం ఉండి ప్రార్థన చేయడం ద్వారా ఆకలిని జయించాలి. మేలుకొని ప్రార్థనలో గడపడం ద్వారా నిద్రను జయించాలి. బైబిలును ధ్యానించడం ద్వారా, వాక్యాన్ని పఠించడం ద్వారా చెడు ఆలోచనను జయించాలి. ఉన్న దాంట్లోనే తృప్తిగా జీవించడం ద్వారా దుఃఖాన్ని జయించాలి. వీటిని జయించి పోరాడి గెలవాలి. అప్పుడే నీ ఆత్మీయ జీవితం సరైన మార్గంలో నడవబడుతుంది. దుఃఖం వచ్చిందని, కరువు వచ్చిందని దేవుణ్ణి విడిచిపెట్టకూడదు. నువ్వు వెళుతున్న మార్గం సరైనదే. నువ్వు నమ్మిన దేవుడు సరైన వాడే. నువ్వు వెళుతున్న మార్గం సరైనదే సహోదరి సహోదరుడా. నువ్వు నమ్మిన దేవుడు నమ్మదగిన వాడు. అయితే తాత్కాలికంగా వచ్చే కరువుల వైపు నువ్వు చూడొద్దు, నిరాశల వైపు చూడొద్దు, అనారోగ్యం వైపు చూడొచ్చు. అవి కొంతకాలమే నీతో ఉంటాయి. అనారోగ్యమైనా, నిరాశ అయినా, నిస్పృహ అయినా, కష్టాలైనా, కరువులైనా కొంతకాలమే నీతో ఉంటాయి. పోరాడే వారిని చూసినప్పుడు దేవుడు ఇంకా పోరాటానికి శక్తిని ఇస్తాడు. అందుకే దావీదు అన్నాడు,
ఆయన నా చేతులకు యుద్ధమును నా వ్రేళ్లకు పోరాటమును నేర్పువాడై ఉన్నాడు అని అంటాడు.
చేతులకు యుద్ధం నేర్పిస్తాడు, వ్రేళ్లకు పోరాటం చేయటం నేర్పిస్తాడు. అందుకు నువ్వేం చేయాలి? యుద్ధభూమిలో నిలబడాలి. ప్రార్థన అనే ఆయుధం ధరించుకోవాలి. వాక్యం అనే ఆయుధం ధరించుకోవాలి. ఒక్కొక్క ఆయుధాన్ని నువ్వు ధరించుకొని యుద్ధ భూమిలో నిలబడాలి. యుద్ధ భూమిలో నిలబడకుండా నాకు యుద్ధం చేయడం రాదు, నువ్వే ఏదో ఒకటి చేయి ప్రభువా అంటే కుదరదు. ఆడ నువ్వు జయిస్తేనే జీవవృక్ష ఫలాలు తింటావు. జయించిన వాడు జీవవృక్ష ఫలాలు తింటాడు. ఇదిగో నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుని ఉన్న ప్రకారం జయించు వానిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చేదను. వారసునిగా నువ్వు అంగీకరించబడాలి అంటే యుద్ధం చేయాల్సిందే. రాజు కొడుకు అయినంత మాత్రాన ఇంట్లో కూర్చుంటానంటే కుదరదు. రాజు తర్వాత నువ్వు రాజువే. నిజమే, దేవుడు ఆయన యొక్క శిలువ రక్త బలియాగం ద్వారా ఆ వారసత్వాన్ని నీకు ఇచ్చాడు. మరి నువ్వు రాజు కొడుకు అయినంత మాత్రాన యుద్ధాలు చేయవా? చేయకుండా అలానే ఉండిపోతే ఎట్లా? రాజు కొడుకు అన్నిట్లో ఆరితేరతాడు. అన్ని విద్యలు వచ్చిన వాడే వారసుడు అవుతాడు. యుద్ధాలు రానివాడు వారసుడు ఎట్లా అవుతాడండి? ఏమంటారు మీరు? ఒక తండ్రి రాజు, వారసత్వంగా ఆ కొడుక్కి రాచరికం వచ్చింది, ప్రిన్స్ అయ్యాడు. ప్రిన్స్ అయినంత మాత్రాన నేను యుద్ధం నేర్చుకోను, విద్యాబుద్ధులు నేర్చుకోనని కూర్చుంటే శత్రువు వచ్చినప్పుడు ఏమవుతాడు? ఊరికనే శత్రు చేతులు ఓడిపోతాడు. కాబట్టి నువ్వు రాజకుమారుడివే, రాజకుమార్తెవే. నిజమే, మన దేవుడు అత్యున్నత సింహాసనమందు ఆసీనుడై ఉన్న దేవుడే. మనందరం దేవుని యొక్క వారసులమే, కాదంటానికి లేదు. మరి యుద్ధం రాదని కూర్చుంటే, పోరాటం రాదని కూర్చుంటే జయించలే, ఓడిపోతావు. ఓడిపోయిన వాడు ఎక్కడికి వెళ్తాడు? సాతానుతో పాటు వాడు సమూహంలో చేరిపోతాడు. లొంగిపోయిన వాడు ఏం చేస్తాడు? బానిస బ్రతుకే. లొంగిపోయి కప్పం కట్టేవాడు జయించిన రాజుకు బానిస అయిపోతాడు. కాబట్టి సహోదరి సహోదరుడా, నువ్వు రాజుకుమార్తెవి, రాజకుమారుడు అని చెప్పేసి నిర్లక్ష్యంగా ఉండటానికి వీల్లేదు. నువ్వు ఉన్నది ఎక్కడో తెలుసా? యుద్ధ భూమిలో ఉన్నావు. నరుని కాలము యుద్ధము వంటిది కాదా అని అంటాడు యోబు గారు. నీ కాలమంతా నువ్వు యుద్ధ భూమిలో ఉన్నావన్న సంగతిని మర్చిపోకూడదు. మర్చిపోకుండా నువ్వు పోరాటం చేస్తూనే ఉండాలి. దేని కొరకు పోరాటం చేయాలి బ్రదర్? ఎస్, నువ్వు దేని కొరకు పోరాటం చేయాలంటే కృప కొరకు పోరాటం చేయాలి. ఈ కృపాకాలంలో కృపను పొందుకోవడానికి నువ్వు పోరాటం చేయాలి. ఆస్తి కోసమో, అంతస్తు కోసమో, పదవి కోసమో, వాటి కోసం వీటి కోసం, లోకంలో నశించిపోయే వాటి కోసం, ఎప్పుడో ఒకప్పుడు రిటైర్మెంట్ అయిపోయే వాటి కోసం నువ్వు పోరాటం చేయకూడదు. నువ్వు పోరాడాల్సింది దేవుని కృప కొరకు పోరాడాలి. ఆదికాండము 30వ అధ్యాయము 8వ వచనం. కృప విషయమై నా అక్కతో పోరాడి గెలిచితిని అనుకొని అతనికి నఫ్తాలి అను పేరు పెట్టెను. నఫ్తాలి అనంటే పోరాడేవాడు. దేవుని కృప విషయమై రాహేలు పోరాడి ఒక కుమారుణ్ణి పొందుకున్నదట. ఆ కుమారుడికి నఫ్తాలి అని పేరు పెట్టిందట. అతడి పేరుకి అర్థం పోరాడేవాడు. యాకోబు దేవుని కృప కొరకు పోరాడాడు. రాత్రంతా పోరాడాడు, పెనుగులాడాడు, పట్టుదలతో ప్రార్థనలో పోరాడాడు. పోరాట యోధుడుగా ఆయన నిలిచాడు. మోసగాడు కాస్త ఇశ్రాయేలుగా మారిపోయాడు. ఏ దేవునితో అయితే పోరాడాడో ఆ దేవుడు యాకోబుకు పెట్టిన పేరు ఇశ్రాయేలు అని పెట్టాడు. ఇశ్రాయేలు అంటే దేవునితో పోరాడేవాడు. దేవునితో పోరాడి గెలిచాడు, మనుషులతో కూడా పోరాడి గెలిచాడు. అందుకే అతనికి ఇశ్రాయేలు అని పేరు పెట్టాడట దేవుడు. పౌలు తన ఆత్మీయ జీవితంలో సంఘ స్థాపన కొరకు, సంఘాలను స్థాపించడం కొరకు ఎన్నో విధాలుగా పోరాడాడు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 11వ అధ్యాయము 23 నుంచి 28 వచనాలు. వారు క్రీస్తు పరిచారకులా వెర్రివాని వలె మాట్లాడుచున్నాను, నేనును మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకుడను. మరి విశేషముగా ప్రయాసపడి తిని, మరి అనేక పర్యాయములు చెరసాలలో ఉంటిని, అపరిమితముగా దెబ్బలు తింటిని, అనేక మారులు ప్రాణాపాయములలో ఉంటిని, యూదుల చేత
5 మారులు
ఒకటి తక్కువ నలుబది దెబ్బలు తింటిని, ముమ్మారు బెత్తములతో కొట్టబడి తిని, ఒకసారి రాళ్లతో కొట్టబడి తిని, ముమ్మారు వాడ పగిలి శ్రమపడి తిని, ఒక రాత్రింబగళ్ళు సముద్రంలో గడిపి తిని, అనేక పర్యాయములు ప్రయాణములలోనూ, నదుల వలనైనా ఆపదలలోనూ, దొంగల వలనైనా ఆపదలలోను, నా స్వజనుల వలనైనా ఆపదలలోను, అన్యజనుల వలనైనా ఆపదలలోను, పట్టణములలో ఆపదల్లోను, అరణ్యములలో ఆపదల్లోను, సముద్రములో ఆపదల్లోను, కపట సహోదరుల వలన ఆపదలలోనూ ఉంటిని. ప్రయాసముతోనూ కష్టముతోనూ తరచుగా జాగరణములతోనూ ఆకలి దప్పుకలతోనూ తరచుగా ఉపవాసములతోనూ చలితోనూ దిగంబరత్వముతోనూ ఉంటిని. ఇంకా చెప్పవలసిన విషయములు అనేకములున్నవి. ఇదియునుగాక సంఘములన్నిటిని గూర్చిన చింతయు కలదు. ఇప్పుడు చెప్పండి, ఆత్మీయ జీవితం అంటే పూలపాన్పా? ఆత్మీయ జీవితం అంటే పూలపాన్పా? సౌలుగా ఉన్నప్పుడు ఆయన ఎలా ఉండేవాడో తెలుసా? పౌలు గారు ధనవంతుడు, అటన్నిటిని వదిలిపెట్టేశాడు. మంచి అధికారం, పలుకుబడి ఉన్నాడు. అధికారులు పౌలు ఏది చెప్తే అది వినేవాడు. ఆయన చెప్పిన దానికి తాకీదులు కూడా ఇచ్చేవాడు. అలాంటి వ్యక్తి ఎంత ప్రయాసపడుతున్నాడో తెలుసా? దేని కొరకయ్యా ఈ ప్రయాస అంటే కృప కొరకు, కృపను పొందుకోవటం కొరకే. నీ కృప నాకు చాలు, నాకు చాలు ప్రభువా. దేవా, ఈ వ్యాధిని భరించలేకపోతున్నాడు, కొంచెం తీసివేరాదయ్యా అని అంటే ఆయన అన్నాడట, నా కృప నీకు చాలు అన్నాడట. పౌలు, నా కృప నీకు చాలు. ఎస్, కృప కొరకే ఇన్ని కష్టాలు పడ్డాడు పౌలు గారు. చివరిలో తిమోతితో అంటాడు, తిమోతి, మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటుని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటము ఉంచబడినది అని అంటాడు. ఏం పోరాటం చేశాడు? మంచి పోరాటం. మంచి పోరాటం అంటే కృప కొరకు పోరాడటమే మంచి పోరాటం. కృపను పొందుకోవటం కోసం పోరాడటమే మంచి పోరాటం. కృపను పొందుకున్నవాడు ఎలా ఉంటాడు? సంఘాలు స్థాపిస్తాడు. కృపను పొందుకున్న ఎలా ఉంటాడు? నిజాయితీగా, నిబద్ధతగా, నిరాడంబరంగా జీవిస్తాడు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతాడు. వృధాగా వచ్చేదాన్ని స్వీకరించడు. అన్యాయంగా అక్రమంగా సంపాదించడు. ఆ కృపను పొందుకోవటం కోసం ఉన్నవన్నిటిని వదిలిపెట్టేస్తాడు. మంచి పోరాటం పోరాడి తిని నువ్వు చెప్పగలవా ఆ మాట?
చెప్పగలవా ఆ మాటని? నేను మంచి పోరాటం పోరాడాను, నా పరుగును తుదముట్టిస్తున్నాను అని చెప్పగలవా? ఆ ధైర్యం నీకుందా? చెప్పలేవు. పౌలు గారు ఇంకొక మాట కూడా అంటాడండి, అద్భుతమైన మాట. ఏమంటే, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకునుడి అంటాడు. ఆ స్టేట్మెంట్ ఇవ్వాలంటే గట్స్ కావాలి, ధైర్యం కావాలి. క్రీస్తుతో ఆయన పోల్చుకుంటున్నాడు, ఆయనలాగా నేను జీవించా, మీరు నన్ను చూసేలా నేర్చుకున్నాను అన్నాడు. ఆత్మీయ జీవితం అంటే పూలపాన్పు కాదు, రక్షణ అంటే పూలపాన్పు కాదు. ఫ్రీగా దొరికిందని నువ్వు దాన్ని వ్యర్థపరచరాదు. ఉచితముగా నీకు రక్షణ వచ్చిందని, ఉచితముగా నీకు వాక్యము అందించబడుతుందని దానిని నీవు నిర్లక్ష్యము చేయరాదు, చిన్న చూపు చూడరాదు, చులకనగా చూడరాదు. రక్షణలో ప్రతి మెట్టును పోరాడి ఎక్కాలి, పోరాడుతూ ఎక్కాలి, జయించాలి. పాపముతో పోరాడి జయించాలి, ఆకలితో పోరాడి జయించాలి, నిద్రతో పోరాడి జయించాలి, అవమానాలతో అధిగమిస్తూ జయించాలి. ముఖ్యంగా దుఃఖముతో పోరాడి నువ్వు జయించినప్పుడే జీవవృక్ష ఫలాలు తింటావు. నువ్వు జయించినప్పుడే ఆయనతో పాటు సింహాసనం అందు కూర్చుంటావు. అంతము వరకు నువ్వు సహించినప్పుడే రక్షించబడతావు. బైబిల్లో ఒక కుటుంబం ఉంది, చక్కని కుటుంబం. ఆ దంపతులకు ఇద్దరు పిల్లలు, మంచి ఆత్మీయులే అందరూ. కుటుంబము చక్కగా ఆత్మీయంగా దేవునిలో ఎదుగుతూ ఉంది. విశ్వాస జీవితంలో ఒక్కొక్క మెట్టు గ్రాడ్యువల్గా ఎదుగుతూ ముందుకెళ్తున్నారు. ఏం జరిగిందో ఏంటో తెలియదు కానీ వారి కుటుంబంలోకి కరువు వచ్చింది, వారి దేశంలోకి కరువు వచ్చింది. తినడానికి ఏమీ లేదు, పరిస్థితులు దిగజారిపోయాయి. ఉన్న ఫలానా ఆ కరువు తట్టుకోలేక ఉన్న ఊరిని వదిలిపెట్టారు, బంధువులను వదిలిపెట్టారు, స్వదేశాన్ని వదిలిపెట్టి వేరే దేశానికి వలస వెళ్ళిపోయారు. అక్కడ దేశం కాని దేశం, అన్య ప్రజలు, భిన్న సంస్కృతులు, విభిన్నమైన విచిత్రమైన ప్రవర్తనలు, వాయు వరసలు లేని ప్రజలు, వ్యభిచారము, విగ్రహారాధన, ఇలాంటి ప్రజలతో వారు స్నేహం చేశారు, వారితో కలిసిపోయారు, వారి కుమార్తెలను వివాహం చేసుకున్నారు, వియ్యమందుకున్నారు. ఇక పవిత్రమైన జీవితం నుండి అపవిత్రమైన ప్రాంతానికి వెళ్ళిపోయి అపవిత్రులైపోయారు. బెత్లెహేము అంటే రొట్టెల ఇల్లు, బెత్లెహేము అంటే రొట్టెల ఇల్లు. ఆ రొట్టెల ఇంటిలో నుంచి నయోమి అనే సహోదరి, ఎలీమెలెకు అనే సహోదరుడు, ఈ దంపతులిద్దరూ మోయాబు దేశానికి వెళ్ళారు. మోయాబు దేశం అంటే పాడైపోయిన దేశం, విగ్రహారాధికులు, వాయు వరసలు లేని ప్రజలు. మోయాబు దేశం లోతు సంతానం ఉన్న దేశం. ఆ దేశానికి వలస వెళ్ళారు. దూరపు కొండలు నునుపు అన్నట్లుగా దూరం నుంచి చూస్తే మోయాబు నున్నగా నునుపుగా కనిపించింది. పచ్చగా కనిపించేసరికి ఉన్న ఫలానా దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు, పాపపు దేశంలోకి వెళ్ళిపోయారు. ఫలితంగా ఏమైందో తెలుసా?
భర్త సడన్గా చనిపోయాడు. ఏమైందో తెలియదు. చేతికి వచ్చిన ఇద్దరు కుమారులు చనిపోయారు. కోడలు ఇద్దరు విధవరాండ్లు అయిపోయారు. అందరిని పోగొట్టుకొని విధవరాలుగా మళ్ళీ నయోమి తన ఇంటికి వచ్చింది. సహోదరి సహోదరుడా, అలా నువ్వు ఉండకూడదు. ఆత్మీయ జీవితం అనేది పూలపాన్పు కాదు. ఒక్కొక్కసారి కరువు వస్తుంది. సమృద్ధి దేశంలోనే నువ్వు ఉండాలి. వాక్యం అనే సమృద్ధి ఎక్కడ దొరుకుతుందో అక్కడే నువ్వు నాటపడుతూ ఉండాలి, వదిలిపెట్టద్దు. వాక్యము ఎక్కడైతే ఆ సమృద్ధి అయిన ఆహారము, వాక్యం అనే ఆహారం నీకు దొరుకుతుందో ఆ ప్రాంతాన్ని నువ్వు వదిలిపెట్టొద్దు, ఆ ప్రదేశాన్ని నువ్వు వదిలిపెట్టొద్దు, ఆ సహవాసాన్ని నువ్వు వదిలిపెట్టొద్దు, ఆ సంఘాన్ని నువ్వు వదిలిపెట్టొద్దు. ఒకవేళ వదిలిపెట్టి వెళ్ళిపోతే ఏం చేస్తాడు తెలుసా? సాతానుగాడు నీ కుటుంబాన్ని చిన్న భిన్నం చేసేస్తాడు. మోయాబు లాంటి శాపగ్రస్తులైన ప్రజలతో కలిసిపోయేటట్టు చేసి ఆ నరకానికి వారితో పాటు నిన్ను కూడా తీసుకెళ్ళిపోతాడు. అందుకే సహోదరి సహోదరుడా, కరువు వచ్చిందని, ఖడ్గం వచ్చిందని, వ్యాధులు పోవటం లేదని, అవకాశాలు చేజారిపోయాయి అని దేవుణ్ణి వదిలిపెట్టొద్దు. ఉన్న స్థితిలోనే ప్రార్థన చేయటం అలవర్చుకోవాలి, పోరాటం అలవర్చుకోవాలి. ఎక్కడ పోగొట్టుకున్నావో అక్కడే ఎతకాలి. పోగొట్టుకున్న దగ్గర కాకుండా ఎక్కడికో పోయి ఎతుకుతావంటే కుదరదు. నువ్వు ఎక్కడ పోగొట్టుకున్నావు? నీ ఇంట్లో పోగొట్టుకుంటే నీ ఇంట్లో వెతకాలి, నీ వీధిలో పోగొట్టుకుంటే నీ వీధిలో వెతకాలి, నీ సంఘంలో పోగొట్టుకుంటే నీ సంఘంలో వెతకాలి. ఏం పోగొట్టుకున్నావయ్యా? ఒకవేళ నీ ఆత్మీయతను నీ ఇంట్లో పోగొట్టుకున్నావా, అక్కడే దాన్ని మళ్ళీ కూడగట్టుకొని నీ ఆత్మీయతను ప్రదర్శించాలి. నీ వీధిలో, నీ కుటుంబంలో, నీ సంఘంలో, నీ సహవాసంలో, నీ కొలీగ్స్ దగ్గర నీ ఆత్మీయతను పోగొట్టుకుంటే అక్కడే నువ్వు వెతకాలి. కృపను పోగొట్టుకున్నావా దేవుని దగ్గర నుంచి? ఆ కృప కొరకు నువ్వు వెతకాలి, పోరాడాలి. ఆ కృపను పొందుకునే వరకు ధైర్యంగా నిలబడాలి. పరీక్షలకు నెగ్గిన వాడే రాజు కుమారునిగా అంగీకరించబడతాడు. ఆ రాజుకు ఐదుగురు కొడుకులు ఉన్నారు. ఐదుగురు కొడుకులు నాది రాజ్యం, నాది రాజ్యం, నాది రాజ్యం అని కొట్టుకుంటుంటే ఐదుగురు కుమారులు పిలిచి ఆ తండ్రి అన్నాడు, ఒక పరీక్ష పెట్టాడు. ఈ పరీక్షలో ఎవడైతే నెగ్గుతాడో వాడికే నా సింహాసనం అని చెప్పాడు. అప్పుడు వారందరిలో చిన్నవాడు ఆ పరీక్షలో నెగ్గి తండ్రి సింహాసనాన్ని అధిష్ఠించాడు. మరి మిగతా నలుగురు ఏమైపోయారు? నలుగురిలో కలిసిపోయి ప్రజల్లో ఒకలుగా ఉండిపోయారు. గెలిచిన వాడే సింహాసనాన్ని ఎక్కాడు, గెలవని వాడు నలుగురిలో నతానేల్లాగా ఉండిపోయాడు. నువ్వు గెలిస్తే సింహాసనం ఎక్కుతావు. దేంతో గెలవాలి? వ్యాధి మీద, కరువు మీద, ఖడ్గం మీద, కష్టాల మీద, కన్నీళ్ళ మీద, వీటన్నిటి మీద గెలిచి ఆయన కృపను పొందుకోవాలి. అప్పుడే ప్రభు నిన్ను సింహాసనం మీద కూర్చోబెడతాడు. అట్టి కృప భాగ్యము దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక.